అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు ప్రస్తుతం ఏలనాటి శనిలో ఉన్న ఈ రాశి వారికి అస్తంగత్య దోషం వల్ల పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం వృద్ధి చెందుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. ప్రతి పని ఆలస్యం కాకుండా పూర్తవుతుంది. ఉన్నత స్థాయి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. అయితే వ్యక్తిగత సమస్యలతో ఇబ్బంది పడతారు. మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. స్వల్ప అనారోగ్యానికి కూడా అవకాశం ఉంటుంది. సన్నిహితులే శత్రువులుగా మారవచ్చు. ప్రయాణాలలో అవాంతరాలు, పనుల్లో జాప్యం జరుగుతుంది. బాధ్యతలు అధికమవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సాదాసీదాగా ఉంటాయి. ఈరోజు ఒత్తిళ్లతో కూడి ఉన్నటువంటి రోజు. పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. పనుల యందు ఆలస్యము మరియు బద్ధకం వంటివి ఏర్పడును. ఆరోగ్యం విషయాల యందు శ్రద్ధ వహించాలి. అనవసర మాటలు పడే స్థితి ఏర్పడును. ఖర్చులు అధికమగును. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచన. ఉద్యోగస్తులకు మధ్యస్థ సమయం, వ్యాపారస్తులకు కష్టకాలం, విద్యార్థులకు మధ్యస్థ సమయం. ఆదిత్య హృదయ పారాయణం చేయండి. విష్ణుమూర్తి అష్టోత్తర నామాలను పఠించండి. ప్రయాణాల్లో మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. మీరు ఏదైనా పనిలో తొందరపాటుతో లేదా గందరగోళంలో చేయడం మానుకోవాలి. లేకుంటే భారీ ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది. కొన్ని కుటుంబ సంబంధిత సమస్యలు మీ ఆందోళనకు ప్రధాన కారణం కావచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. మీ అదృష్ట రంగు రోజ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.